రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ఫ్రెండ్స్ మరి ఒంగోలు కార్డు కనిపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పాల పళ్ళేనా? ఏం చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ కాను?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand friends, మరి లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. సాగినాయి అంటారా? సేద్యానికి ఎద్దుల బండి, గుంటకలు సేద్యానికి గ్యారంటీ అంటారు. ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దనూరు వాసేసులు, ఇక్కడ మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఉండండి ఫ్రెండ్స్, మనం చూశారు కదా ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు ఒంగోలు కాటే కనిపిస్తున్నాయి.
నాలుగు బండ్ల.
రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయి.
ఇది రెండోదా, అది నాలుగోదా?
ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
లక్ష అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవైగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
గుండ్రాల.
గుండ్రేవుల. భరోసా బాగున్నాయా?
బారాస బాగున్నాయి.
సేద్యానికి గ్యారంటీనా?
ఎదురు గ్యారంటీ.
రైతులనే వ్యాపారమా?
రైతులే.
నెంబర్ వస్తుందా? చెప్పండి.
తొంభై ఆరు అరవై ఆరు
తొంభై ఆరు. సారీ ఫ్రెండ్స్, మరి ఫస్ట్ అరవై మూడు
అరవై మూడు ముప్పై ముప్పై పద్దెనిమిది ఇరవై ఒకటి నలభై రెండు.
ముప్పై పద్దెనిమిది ఇరవై ఒకటి లాస్ట్ నలభై రెండు. కనిపిస్తున్నాయి కదా ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి.